సంధ్యా థియేటర్ తొక్కిసలాట వ్యవహారంలో అల్లు అర్జున్ను పోలీసులు మూడున్నర గంటల పాటు ప్రశ్నించారు. సంధ్యా థియేటర్ కేసులో పోలీసులు ఇచ్చిన నోటీసులకు సంబంధించి న్యాయవాదితో కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. సెంట్రల్ జోన్ డీసీ అక్షాంశ్ యాదవ్ ఆధ్వర్యంలో అల్లు అర్జున్ను ప్రశ్నించారు. అల్లు అర్జున్ వెంట తండ్రి అల్లు అరవింద్, మామ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత బన్నీవాసు పోలీస్ స్టేషన్కు వెళ్లారు.
హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు భిన్న కోణాల్లో ప్రశ్నించారు. న్యాయవాదితో కలిసి విచారణకు హాజరైన అల్లు అర్జున్ను థియేటర్లో జరిగిన ఘటనపై పోలీసులు ఇటీవల విడుదల చేసిన వీడియో ఆధారంగా ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అంశాలపైన ఆరా తీసినట్లు సమాచారం. సంధ్యా థియేటర్ సీనియర్ మేనేజర్ నాగరాజును ఇప్పటికే రెండు రోజులు కస్టడీలోకి తీసుకుని పోలీసులు వివరాలు రాబట్టారు. పుష్ప టూ ప్రీమియర్ షోకు అల్లు అర్జున్ సహా ఇతర నటీనటుల రాకకు పోలీసులు అనుమతిని తిరస్కరించినట్లు నాగరాజు అంగీకరించారు. అయితే ఈ విషయాన్ని నాగరాజు చెప్పారా లేదా అనే అంశంపై అల్లు అర్జున్ ప్రశ్నించినట్లు తెలిసింది. థియేటర్ యాజమాన్యం నుంచి సమాచారం అందిందా లేదా, అందినప్పటికీ ప్రీమియర్ షోకు వచ్చారా అనే విషయంపైన ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. విచారణ అనంతరం జూబ్లీహిల్స్లోని తన నివాసానికి అల్లు అర్జున్ వెళ్లిపోయారు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగిన వేళ అల్లు అర్జున్ బౌన్సర్లు వ్యవహరించిన తీరును పోలీసులు తీవ్రంగా పరిగణించారు. వ్యక్తిగత సిబ్బంది అభిమానులను తోసివేయడంతోనే ఘటన జరిగినట్లు అనుమానిస్తున్నారు. ఇందుకు సంబంధించి ఆంటోనీ అనే బౌన్సర్ను ఇప్పటికే అరెస్టు చేశారు. నిబంధనల మేరకు బౌన్సర్లను నియమించుకున్నారా లేదా అనే అంశంపైన అల్లు అర్జున్ నుంచి వివరాలు రాబట్టినట్లు తెలుస్తోంది. ఈ కేసులో మరికొందరికి కూడా నోటీసులు ఇచ్చి విచారణ చేయాలని భావిస్తున్నారు. థియేటర్ వద్దకు వెళ్లకుండా పోలీసులను అడ్డుకున్న అల్లు అర్జున్ మేనేజర్ సంతోష్ను ఇప్పటికే అరెస్టు చేశారు. ఇతనిని సైతం కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాలని యోచిస్తున్నారు. ఈ కేసులో అల్లు అర్జున్ ఏ లెవెన్ నిందితునిగా ఉన్నారు. ఈ నెల నాలుగున రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప టూ ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు అనుమతి నిరాకరించినా ర్యాలీ నిర్వహించి ఒకరి మృతికి కారణమయ్యాడనే అభియోగంతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ అరెస్టు చేశారు. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులిచ్చారు. ఈ కేసులో పదకొండు మందిని అరెస్టు చేసిన పోలీసులు పద్దెనిమిది మందిని నిందితులుగా చేర్చారు.